గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలను చెల్లించి కార్మికులను పర్మనెంట్ చేసి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు జిల్లా కార్యదర్శి సాయిలు ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించి అనంతరం కలెక్టరేట్లో వినతి పత్రం అందజేశారు ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్మికుల సంఘం జిల్లా కార్యదర్శి దశరథ్ యూనియన్ నాయకులు సత్తయ్య రాబర్ట్ వెంకన్న సంజీవ్ శేఖర్ సుశీల కవిత నాయకులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న యాభై రెండు వేల మంది గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని పెరుగుతున్న ధరలకు అనుగుణంగా పదకొండు పిఆర్సీ ప్రకారం ఇరవై వేల రూపాయల వేతనాలు ఇవ్వాలని ఈఎస్ఐ పిఎఫ్ అమలు చేయాలని గతంలో ముప్పై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు కానీ సర్కులర్ కానీ వెంటనే అమలు చేయాలని ఈ సంగారెడ్డి జిల్లాలో ఉన్న పది నెలల బకాయి వేతనాలు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు క్రికెటింగ్లు జరుగుతూ ఉన్నాయి అది పురస్కరించుకునే ఈరోజు కలెక్టర్ ఆఫీసు ముందు మేము సంగారెడ్డి జిల్లాలో సిఐటీ ఆధ్వర్యంలో ధర్నాలు చేస్తా ఉన్నాం జిల్లాలో ఆరు వందల గ్రామ పంచాయతీలో సుమారు పదమూడు వందల మంది గ్రామ పంచాయతీ సిబ్బంది పనిచేస్తా ఉన్నారు అనేక గ్రామాలలో ఇవాళ గ్రామ పంచాయతీ సిబ్బందికి ఆరు నెలలు ఎనిమిది నెలలు పది నెలల వేతనాలు రాక ఇబ్బందులు పడతా ఉన్నారు ఇవాళ బతకలేని పరిస్థితుంది తక్కువ వేతనంతో పనిచేస్తున్న కార్మికునికి బకాయి ఉంటే ఎట్లా బతడని చెప్పేసి ఇవాళ ప్రభుత్వానికి మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం కరోనా కాలం నుంచి ఇప్పటిదాకా పనిచేస్తా ఉన్నారు గ్రామాల్లో ముడికి కాలువలు తీస్తా ఉన్నారు గ్రామాన్ని అబ్దంలాగా శుభ్రం చేస్తా ఉన్నారు లైట్లు వేస్తా ఉన్నారు బాత్రూమ్లు క్లీన్ చేస్తా ఉన్నారు అదేవిధంగా చెట్లు నాటుతా ఉన్నారు పచ్చని ప్రకృతి వనంలో ఇల్లు నీళ్లు పోస్తూ దాని చెట్లను నేస్తున్న పరిస్థితి అనేక రకాల పని చేస్తున్నా వేతనాలు మాత్రం రావట్లేదు ఇది సరైనది కాదు వేతనాలు పెంచాలి వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ఐదు నెలల నుంచి కొత్త ప్రభుత్వానికి అడిగినా ఎక్కడేసిన గొంగడు అక్కడ ఉంది అందుకే గతంలో ఇచ్చిన హామీ కానీ ఇప్పుడు మేము ప్రభుత్వానికి కొత్త ప్రభుత్వం వస్తే గ్రామ పంచాయతీ సిబ్బంది యొక్క సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి చెప్పారు కానీ పరిష్కారం కావట్లేదు అందుకే కనీస వేతనము ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి బకాయి పడ్డ పది నెలల వేతనాలు విడుదల చేయాలి ఈఎస్ఏ పిఎఫ్ అమలు చేయాలి గతంలో సమ్మె సందర్భంగా చనిపోతే పదివేల రూపాయలు ఐదు లక్షల ఇన్సూరెన్స్ మల్టీ పర్పస్ జివో యాభై రద్దు చేస్తామని చెప్పి చెప్పారు అది వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం బిల్ కలెక్టర్లు కరోపాలను జూనియర్ పంచాయతీ కార్యదర్శిగా గుర్తించాలని చెప్పేసి రెగ్యులర్గా సభ్యులు నిన్న ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఒకవేళ ప్రభుత్వం స్పందించకుంటే రాబోయే కాలంలో ఖచ్చితంగా యొక్క ఎంపీడీ కార్యాలయం ముట్టడి చేస్తాం కలెక్టర్ ఆఫీస్ కూడా ముట్టడి చేస్తాం ఇవాళ కలెక్టర్ గారికి కానీ డిపిఓ కానీ సంబంధిత మంత్రి వారిలో సీతక్క కూడా మేము అడుగుతా ఉన్నాం ఒక ఎనిమిది వేలు తొమ్మిది వేల జీతంతో పనిచేస్తున్న గ్రామ పంచాయతీ కార్మికునికి పది నెలల జీతం రాకుంటే ఆ కుటుంబం ఎట్లా పడుతుంది ఆ కుటుంబం ఎట్లా జీవించగలుగుతుంది పనులు ఎట్లా చేస్తారని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతా ఉన్నాం అందుకే తక్షణమే పది నెలల బకాయి వేతనాలు చెల్లించాలి గతంలో ఇచ్చిన హామీలు అమలు చేయాలి ఇతర సమస్యలు పరిష్కారం చేయాలి లేనట్టయితే ఎక్కడికక్కడ గ్రామ పంచాయతీలు ఎంపీడీ ఆఫీసుల దగ్గర పాల వేసి గ్రామ పంచాయతీలు ప్రత్యక్షంగా పోరాటానికి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్ అండ్ మీ న్యూస్ ప్లీజ్ లైక్ డోంట్ ఫర్గెట్ కామెంట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ అండ్ ప్రెస్ బెల్ ఐకాన్